భరణి గారేంటి, తనూజ ఏంటి, ఆఖరికి కళ్యాణ్ ఏంటి, అందరూ హయ్యెస్ట్ పాయింట్స్ ఉన్న పర్సన్ని తీసేయాలంటున్నారు. వాళ్ళకే గనక హయ్యెస్ట్ పాయింట్స్ వస్తే వాళ్ళు ఒప్పుకునేవారా తీసేయడానికి? వాళ్ళు ముందుకు వెళ్ళడం గురించి ఆలోచిస్తున్నారు కానీ ప్రేక్షకుల దృష్టిలో వాళ్ళు ఏ విధంగా వాల్యూ నిలుపుకుంటున్నారు అనేది కూడా చూసుకోవాలి. లాస్ట్లో కంటెస్టెంట్లు, హౌస్లో ఉన్న కంటెస్టెంట్లు సేవ్ చేస్తారేమో, నామినేట్ చేస్తారేమో అని భయపడతారు. కానీ ఇప్పుడు వాళ్ళకి ఓట్స్ వేసే ప్రజలు డిసైడ్ చేస్తారు వాళ్ళు కప్పు విన్ చేయాలా లేదా అన్నది. అది మర్చిపోయి యాజ్ యూజువల్ గేమ్ ఆడుతున్నట్టే ఆడుతున్నారే. అదే తనూజ తనకు గనక హైయెస్ట్ పాయింట్స్ వస్తే తీసేస్తారు అంటే ఒప్పుకుంటుందా? బిగ్ బాస్ హౌస్ దద్దరిల్లిపోదా? ఏ విధంగా జస్టిఫై చేసుకుంటారండి హైయెస్ట్ పాయింట్స్ ఉన్న కంటెంట్ని తీసేయడం న్యాయమా అని గనక సాటర్డే ఎపిసోడ్లో నాగార్జున సార్ అంటే ఏ విధంగా జస్టిఫై చేసుకుంటారు? అంటే వీళ్ళ దృష్టిలో ఆడని కంటెస్టెంట్, ఓడిపోతున్న కంటెస్టెంట్ కప్పు విన్ అవ్వాలనా? ఇదే మాట నాగార్జున సార్ అడిగితే తనూజ ఏం చెప్తుంది? అవును సార్ అంటదా, లేదా అంతగా ఆలోచించలేదు సార్, మైండ్ బ్లాక్ అయిందంటదా?